లేని మీకు భూమి మీ స్వాధీనం మీకు ఉన్నది కదా మీది పోతే చెప్పండి ఒక మాట్లాడే ఛాన్స్ లేదు లేని వాళ్ళకి పొగలాడుతున్నారు అందు గురించి మార్చి పెట్టింది పది గుంటలు పోయినాక మాకు ఇల్లు ఇస్తా అని ఆ రోజు చెప్పారు చెప్తే ఇయ్యలే మళ్ళీ ఇస్తా అంటే మేము కూడా ల్యాండ్ పోయింది కాబట్టి అనుకున్నాం ఫస్ట్ లిస్ట్ తయారు చేసిర్రు అది పోయింది కేసీఆర్ ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమో ఏఆర్ గారు వచ్చి అందరికి సెకండ్ లిస్ట్ తయారు చేసి అందులో మా పేరు వచ్చినట్టు ఇల్లు రాత్రి రాత్రి రాత్రే మార్చుకుంటే ఎట్లా సార్ పరిస్థితి చెప్పండి మీరు పాత లిస్ట్ పోయింది పాత లిస్ట్ రాత్రి చేసిరు పేరు ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ అసలు దుబ్బతండా మాకు ఇల్లు వచ్చింది సరే చేసిర్రు రెండు సార్లు వచ్చిర్రు స చేసిర్రు ఇంట్లో నలుగురు ఉన్నారు ఒక ఇల్లు వస్తుంది అని రాసుకొని ఫస్ట్ లిస్ట్ నాదే అమ్రి అని పెట్టి ఫస్ట్ లిస్ట్ నాదే ఇల్లు వచ్చింది నాది రెండోసారి మూడోసారి కూడా వచ్చింది ఇప్పుడు రాత్రినే చెడగొట్టి కొత్త లిస్టు తయారు చేసిరు మాకు ఇల్లు లేదంటు రాలే రాలే ఇల్లు లేదంటారు అప్పుడు ఎట్లా ఉంటది మాకు ఎవరు వచ్చిన వాళ్ళని చూసి చేసి చెప్పాలి కానీ కొత్త లిస్టు